స్కూళ్ళు సరిదిద్దుకోవడానికి, పిల్లలకి కొంచెం మంచి చేయడానికి దొరికిన మనకు ఒక అవకాశం పోగొట్టుకోకండి. మంచి వసతులు, మంచి స్కూళ్ళు, teachers upgradation, teacher skill training, government స్కూల్స్కి ఒకప్పుడు ఉన్న విలువని రిటర్న్ చేయడానికి ఒక అవకాశం దొరికింది, వదులుకోకండి. మోర్ ఇంపార్టెంట్లీ, ఈ స్కూల్లో వెళ్ళే పిల్లలకి కేవలం ఇది ఒక అవకాశం, వాళ్ళ జీవితాల్ని మెరుగు చేసుకోవడానికి ఇది ఒకే ఒక అవకాశం, మర్చిపోకండి. చిన్న పని అనుకోకండి, ఈ ప్రోగ్రామ్ని చిన్నగా తీసుకోకండి, చిన్న పని అనుకోకండి. ఒక బిల్డింగ్ కట్టడం కాదు, ఒక టాయిలెట్ కట్టడం కాదు, ఒక కిచెన్ కట్టడం కాదు మనం చేసేది. వందలాది మంది పిల్లలకి ఒక అవకాశం అందిస్తున్నాం వాళ్ళు జీవితాల్లో అభివృద్ధి చేసుకోవడానికి. బట్ ఇది నా స్పష్టమైన బిలీఫ్ అండి. మీలో కూడా చాలామంది దీన్ని నమ్ముతారు, అందుకే మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు. ఆ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని వచ్చే 45 రోజుల్లో గట్టిగా పనిచేసి మంచి వస్తువులను కట్టి మన పిల్లలకి ఇద్దామనే ఆలోచన మనసులో పెట్టుకోండి. Okay, with this thank you all for attending this review meeting అండి. మన ఆలోచన ఏంటి, ఎటువంటి యూనిట్లు పెడదాం, ఎక్కడ పెడదాం, ఎవరు ముందుకు వస్తారు? ముందుగా కుట్టుగా పెడదామా, మగ్గంలో పెడదామా? ఈ ఖమ్మం కానుకున్న దగ్గర మన వైరాక్ కూడా కొంచెం నడవచ్చేమో, సత్తుపల్లికి మున్సిపాలిటీ, మధిరకి మున్సిపాలిటీకి ఆనుకున్న దగ్గర కొన్ని బ్యూటీ పార్లర్లు పెట్టడానికి ప్రయత్నిద్దామా? ఒక నలుగురు మహిళలకు ట్రైనింగ్ ముందు అక్కడ ఉండొచ్చు. మన పాడి రైతులు ఎవరన్నా ఉంటే అది ఎక్కడ పెట్టదలుచుకున్నారు ఇండివిజువల్గా? ఏదో చేసే ఆ పనినే ముందు చేసే వాళ్ళకి ఇంకొక బఫెలోని ఇస్తే మీరు నడిపించుకోగలరా? లేకపోతే ఒక చిల్లింగ్ యూనిట్ పెడదామా, మహిళా సంఘం ఆధ్వర్యంలో ఒక చిల్లింగ్ యూనిట్ పెట్టి విజయకు అమ్ముకోవడానికి ఒక దారి ఉంటుంది, విజయకో మదర్ డైరీకో. లేకపోతే ఇంకొన్ని యూనిట్లు పెట్టుకుంటూ మన కొన్ని మంది ఇవి పెడుతున్నారమ్మా, శానిటరీ ప్యాడ్స్ ఇవి కూడా నడుస్తుంది అని అనుకొని పెడుతున్నారు, క్లాత్ శానిటరీ ప్యాడ్స్ ఇటువంటివి. మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ఒక 2-3 పెట్టడానికి ఒక కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఏంటి మన ఆలోచన? ఎటువంటి యూనిట్లు పెట్టుకుందాం, ఎక్కడ పెట్టుకుందాం, ఎవరు ముందుకు వస్తారు, ఎవరు ముందుకు వస్తే ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ అయిపోదామమ్మా. ఇది నిజంగా ఒక మహిళకి ఆర్థికంగా మీరు పని చేయగలరని నిరూపించడానికి పెట్టుకున్న కార్యక్రమాలమ్మ, సరేనా? చాలా వరకు స్కూల్ తిరిగినప్పుడు అమ్మాయిల్ని మాట్లాడినప్పుడు ఒక మార్పు అనేది వస్తుందమ్మా. అంటే మీకు దొరకని అవకాశాలు మీ పిల్లలకు దొరుకుతున్నాయి. మీరంతా 8-10 తరగతులు చదువుకుంటే వాళ్ళు ఇప్పుడు డిగ్రీల వరకు లాగుతున్నారు. మొన్నటి వరకు వాళ్ళని ఇంట్లో పెట్టుకొని ఉద్యోగం ఎందుకు రా అని అడిగే పరిస్థితిని వాళ్ళు కూడా డిగ్రీలు లాక్కొని ఒక ఉద్యోగాలకు బయటికి బయలుదేరుతున్నారు, సరేనా? ఇటువంటి వాతావరణంలో నా నమ్మకం అమ్మ, మీరేం అనుకోకండి, కానీ నా గట్టి నమ్మకం, నిజంగా మహిళా శక్తి గురించి మాట్లాడాలంటే ముందు మీ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలి, మీ డబ్బులు మీకు ఉండాలి, మీ శాలరీ అనేది మీ డబ్బులు అనేవి మీకు ఉండాలమ్మా. అప్పుడే మహిళా శక్తి గురించి మాట్లాడవచ్చు. ఇప్పుడు అటువైపు మనం వెళ్ళాలంటే, తీసుకోవాలంటే మీరు సొంతంగా నడపగలిగిన యూనిట్స్ ఏంటి, తీసుకొని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయకుండా నేను ఇది నడుపుతాను సార్, మా సంఘంలో ముగ్గురైనా, నేనైనా, మా ఇంట్లో నేనైనా, మా ఇద్దరు ముగ్గురు కలిపి నడుస్తారంటే మహిళలు నడపగలిగే యూనిట్స్ ఏంటి, ఈ యూనిట్ మీరు పెట్టుకోవడానికి ఎక్కడ పెడతారనేది ఆపరేషనలైజేషన్ గురించి మీరు నాకు ప్లాన్ పంపించాలి ఇంకా. ఓకే, ఈ గ్రామంలో పెట్టుకుంటాను సార్, ఈ సంఘం ఇన్ని మంది ఉన్నారు, మీ నుంచి కావాల్సింది ఇది, నేను చేయాల్సింది ఇది, మాట్లాడుకొని ఒక 2-3 రోజులు ట్యూస్డే పెట్టుకుందాం. ట్యూస్డే వరకు మండల్ వైజ్ మహిళా శక్తి ప్లాన్లు తెప్పించుకుంటాను. ఓకే, మీ మండల్లో ఏం చేస్తారు మీదే డెసిషన్ అండి, మేము పైన నుంచి చెప్పాం. ఎంపీడీఓ గారు ఉంటారు, మా ఏపీఎం గారు ఉంటారు, మా మండల సమైక్య ఆఫీస్ బేరర్స్ ఉంటారు. ఓకే, మీరు నిర్ధారించుకొని ఎక్కడ ఏం పెట్టాలని చూడండి. నడిచే యూనిట్ని ప్రపోజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్పష్టంగా ఇక్కడ నడుస్తుంది, మీ ఖమ్మం పక్కన ఉండడం వల్ల అది ఇంకో అడ్వాంటేజ్, ఒక మార్కెట్ పక్కన ఉందేమో మీరు చూసుకోండి మీ ఫీజిబిలిటీలో, అటువంటి యూనిట్స్ని ప్రపోజ్ చేయండి. ఓకే, రైట్ ఎంపీడీ గారు, thank you MPD గారు.